అయితే రూపాయి పడతాయి.
ఓకే, సింగిల్ పీస్ అండి. ఈ రేట్లు చెప్పేయండి. సింగిల్ పీస్.
రూపాయి కొన రూపాయి నార నుంచి స్టార్టింగ్, రూపాయి నార నుంచి, రూపాయి నార, రూపాయి నార ఒక పీస్.
సింగిల్ పీస్ వచ్చేసి రూపాయిన్నర పడుతుందా? ఇది వచ్చేసి షీట్ ఎంత పడుతుంది?
సీట్ 36 రూపాయల, 3 రూపాయల పీసు.
పీస్ వచ్చేసి కదా.
ఈ సీట్ అయితే ఈ 4 రూపాయల పీస్ పడతాయి. 48 రూపాయల సీటు. 5 రూపాయల
సింగిల్ పీస్ వచ్చేసి 5 రూపాయలు. బాక్స్ మొత్తం తీసుకోవాలండి.
బాక్స్ 7 రూపాయల పీస్ పడతాయి. 84 రూపాయల డజను.
సింగిల్ పీస్ 3.5.
పీస్ నీకే పడతాయి 3.5.
నెక్స్ట్ ఇదెంత సైజ్ ఎంత అది?
ఈ అయితే 5 రూపాయల పీస్ పడతాయి.
నమస్తే అండి, మనమైతే ఈరోజు ఇక్కడ విజయవాడలోని కాళేశ్వరం మార్కెట్లోని ఆశా ఫ్యాన్సీ పూరి షాప్లో వీళ్ళు రాఖీస్ కూడా అమ్ముతారండి. ప్రతి సంవత్సరం రాఖీస్ కూడా అమ్ముతారు. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు రాఖీస్?
నా 15 సంవత్సరం అయింది.
15 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళైతే రాఖీస్ కూడా అమ్ముతున్నారండి. చూసావు కదా, ఇది వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి వాళ్ళ గోడౌన్లో అయితే ఉన్నాము. ఒకసారి స్టాక్ చూడండి, స్టాక్ అయితే మస్తుగా ఉంది, చాలా స్టాక్ అయితే ఉంది. ఎవరైనా రాఖీ బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ షాప్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. రాఖీ బిజినెస్ అనేది మనం వచ్చేసి 2000 నుంచి 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేయొచ్చు అండి. 1000, 2000, 3000 ఈ అమౌంట్తో అయితే స్టార్ట్ చేయొచ్చు. మీకైతే బిజినెస్ చేసుకోవడానికి ఈ షాప్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాఖీ ధరలు అయితే తక్కువగానే ఉన్నాయి. ఒకసారి మనం ఈ వీడియోలో వాటి రేట్లు ఎంత, అదేవిధంగా లో కాస్ట్ నుంచి హై కాస్ట్ ఎంత దాకా ఉన్నాయి, డెలివరీ అయితే మనకి ఎట్లా పంపిస్తారు, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా ఈ బాగా యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకైతే మన వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే రేట్లన్నీ చూసేద్దామండి. ఎంత పడుతుందన్న?
ఈ రూపాయి నార నుంచి స్టార్టింగ్, రూపాయి నార నుంచి, రూపాయి నార, రూపాయి నార ఒక పీస్ వచ్చి రూపాయి నార నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
సింగిల్ పీస్ వచ్చేసి రూపాయిన్నర పడుతుందా? మనం మినిమం ఎన్ని తీసుకోవాలి అవి?
మినిమం డజన్ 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 కొనాలా ఒక్కొక్క పీస్ అమరు.
ఒక పీస్ అమ్మ
మినిమం ఏ వస్తువు డజన్ డజన్ కొనాలా, డజన్ కంపల్సరీ కొనాలా.
డజన్ తీసుకోవాల్సింది. ఇది చూసారండి, ఇదైతే హోల్సేల్ షాపు. ఒక పీస్ అయితే ఒక పీస్ డజన్ పీస్ అయితే రూపాయిన్నర పడుతుంది.
ఒక పీస్ ఇవ్వరు, ఓన్లీ డజన్ పీస్ కొనాలా. పీస్ రూపాయి నార పడతాయి. పీస్ డజన్ కంపల్సరీ.
డజన్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది?
ఈ కూడా రూపాయి నార పడతాయి. ఈ అయితే రూపాయి పడతాయి.
రూపాయిన్నర పడుతుంది. ఓకే, సింగిల్ పీస్ అండి. ఈ రేట్లు చెప్పేయండి. Single piece.
రూపాయి 12 రూపాయలే డజన్.
Okay, single piece ఎంత ఇది?
ఈ రూపాయి నార.
రూపాయిన్నర. మనం ఎంత అమ్ముకోవచ్చు అంటారు సుమారు?
ఈ పీస్ సుమారుగా 5 రూపాయలే అమ్ముకోవచ్చు, 5 రూపీస్ అమ్ముకోవచ్చు.
5 రూపీస్ అమ్ముకోవచ్చు. ఓకే, ఈ పీస్ ఎంత?
ఈ పీస్ అయితే 2 రూపాయలే పడతాయి.
2 రూపీస్ అంటండి ఇదైతే.
2 రూపీస్ పడతాయి. 24 రూపాయలు డజన్.
నెక్స్ట్ ఇది 2 రూపీస్.
ఇది కూడా 2 రూపీస్ పడతాయి. 24 డజన్.
సింగిల్ పీస్ ఎంత ఇది?
ఇదే రూపాయి నార.
రూపాయిన్నర. ఇది సింగిల్ పీస్.
ఈ కూడా రూపాయి నార, రూపాయి నార, రూపాయి నార పడతాయి.
ఇది వచ్చేసి బ్రో మోడల్ అండి, మధ్యలో బ్రో అని రాసింది. రూపాయిన్నర పడుతుందంట సింగిల్ పీసు. నెక్స్ట్ ఇది ఎంత?
రూపాయి నార.
రూపాయిన్నర సింగిల్ పీస్. ఇది శ్రీ, ఇది రూపాయిన్నర.
ఈ కూడా రూపాయి నార.
ఇది కూడా సింగిల్ పీస్ రూపాయిన్నర.
ఈ ఏ వస్తువు అయినా రూపాయి నార పడతాయి.
ఇక్కడ నుంచి ఆ చివరి దాకా రూపాయిన్నర.
చివరి టేట్ ఈ తక్ రూపాయి నార.
ఓకే, ఇక్కడ చూస్తున్నాం కదండి ఈ వీడియోలో, ఇవి అది మొత్తం అయితే రూపాయిన్నర. సింగిల్ పీస్ అయితే రూపాయిన్నర. కాకపోతే డజన్ అయితే కంపల్సరీగా తీసుకోవాలంట. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి.
ఈ అయితే 3 రూపాయలు.
సింగిల్ పీస్ కోసం ఎవరు రావద్దు.
ఈ అయితే 3 సీట్ 36 రూపాయలు, 3 రూపాయల పీసు.
ఇది వచ్చేసి షీట్ ఎంత పడుతుంది? పీస్ వచ్చేసి 3 రూపాయలు అంటండి.
సీట్ మొత్తం 36 రూపాయలు.
షీట్ మొత్తం 36 రూపాయలు.
ఇదే 36, 3 రూపీస్.
వీటిలలో ఏదైనా 3 రూపీసా?
ఈ మొత్తం సీట్ 36, 30.
ఇక్కడ చూపిస్తున్నారు కదండి, వీటిలలో ఏ పీస్ తీసుకున్నా ఆ పీస్ అయితే మనకి ఒక పీస్ వచ్చేసి 3 రూపాయలు పడుతుందంట. షీట్ మొత్తం 36 రూపాయలు పడుతుంది.
సీట్ మొత్తం 36.
కంపల్సరీగా షీట్ అంతా తీసుకోవాలి.
డజన్ కొనాలా సరే.
మనం 3 రూపీస్ అంటే ఖచ్చితంగా ఎంత అమ్ముకోవచ్చు అండి?
5 రూపాయల 10 రూపాయల ఈజీకి వెళ్తారా సైజ్ పెద్ద ఉన్నాయి
అంటే ఏరియాని బట్టి అయితే ఒక్కొక్క ఏరియాలో 5 రూపీస్, ఒక 10 రూపీస్ దాకా అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
అవి కూడా షీట్ వచ్చేసి 36 రూపాయలు అంటే షీట్ మొత్తం షీట్లో డజన్ ఉంటాయి.
సీట్ వచ్చి 36,
సింగిల్ పీస్ వచ్చేసి 3 రూపీస్ పడుతుంది.
3 రూపీస్.
ఎంత పడతాయండి ఈ షీట్లు ఉన్నాయి కదా?
ఈ సీట్ అయితే ఈ 4 రూపాయల పీస్ పడతాయి, 48 రూపాయల సీటు. ఈ కూడా 48 రూపాయల మొత్తం సీటు.
ఓకే, సింగిల్ పీస్ వచ్చేసి 4 రూపాయలు.
ఈ మొత్తం ఎంతవరకు 48 రూపాయల సీటు, 4 రూపాయల పీస్ పడుతుంది.
ఓకే,
తర్వాత ఎక్కడనంతి 5 రూపాయలే,
ఇవి వచ్చేసి సింగిల్ పీస్ వచ్చి 5 రూపాయలు పడుతుంది.
ఎక్కడనంతి 5 రూపాయలే, 60 రూపాయల సీట్ పడతాయి.
షీట్లో 12 ఉంటాయండి. షీట్ మొత్తం 60 రూపాయలు పడుతుంది. మనం అయితే షీట్ అంతా తీసుకోవాలి. నెక్స్ట్ ఇది పీస్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇవైతే 7 రూపాయలు అంట.
ఇంకా పైగానంతే 7 రూపాయల పీసు,
సింగిల్ పీస్ వచ్చేసి 7 రూపాయలు పడుతుంది.
7 రూపాయలు 84 రూపాయల సీటు.
షీట్ మొత్తం 84 రూపాయలు. ఎక్కడ దాకా ఇప్పుడు చూపిస్తున్నానండి మొత్తం ఈ వీడియోలో చూపించాన్ని 84 రూపాయలు షీటు.
ఈ టాట వరకు సీటు 84,
షీట్ మొత్తం 84 రూపాయలు. అంటే సింగిల్ పీస్ ఒక్కోటి మనం 15 రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు.
7 రూపాయల పీసు. సీట్ ఈ సీట్ మొత్తం పడితే 7 రూపాయల పీస్ పడితే 84 రూపాయల డజను.
ఈ షీట్ ఎంత? సింగిల్ పీస్ వచ్చేసి 7 రూపాయలు, షీట్ మొత్తం వచ్చేసి 84 రూపాయలు.
84 రూపాయల డజను. డజన్ డజన్ కొనాలా, వేడిగా 1 2 అలా అమ్మరు.
ఓకే, హోల్సేల్ షాప్ అండి ఇదైతే.
హోల్సేల్ కంపల్సరీ సీట్.
కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఆశా ఫ్యాన్సీ పూరి షాప్ అండి. వీళ్ళు ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అమ్ముతారు. అదేవిధంగా రాఖీ కూడా ప్రతి సంవత్సరం అమ్ముతారు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీడియోలో చూస్తున్న ప్రతి రాఖీ వచ్చి 10 రూపీస్, సింగిల్ పీస్ అయితే 10 రూపీస్. ఇప్పుడు వెనక బ్యాక్ సైడ్ చూస్తున్నాం కదా, అవన్నీ ఎంత?
ఈ మొత్తం 10 రూపాయలే.
ఇప్పుడు చూస్తున్నాం కండి, అన్నీ వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి 10 రూపాయలు. మనం అయితే 15 నుంచి 20 రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బిజినెస్కి సంబంధించిన వీడియోస్ అన్ని మన ఛానల్, హోల్సేల్ షాప్కి సంబంధించిన వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇది వచ్చేసి 10 రూపాయలు పడుతుంది పీసు. 15 నుంచి 20 రూపాయలు అనేది అమ్ముకోవచ్చు. అది లొకేషన్ బట్టి ఉంటుంది. ఇవి ఎంత అండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా
అదే ఈ ఒక పీస్ వచ్చి 15 రూపాయలు పడితే
పీసు 15 అంటే మనం ఎంత అమ్ముకోవాలి?
180 రూపాయల సీట్ పడితే పీస్ 30 రూపాయలు వెళ్ళిపోతాయి ఈజీగా. మంచి ఐటమ్ ఉన్నాయి, ఫ్లవర్ ఉన్నాయి. ఒక్కొక్క పీస్ 30 రూపాయలు విడిగా అమ్ముకోవచ్చు.
ఇప్పుడు
15 రూపాయలు పడితే 180 రూపాయల సీట్ మొత్తం సీట్ సీట్ కొనాలా, విడిగా 1 2 అమ్మరు.
ఓకే, లైన్ మొత్తం అంతేనా?
అంతే. ఈ మొత్తం లైన్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు 15 రూపాయల పీసు, 180 రూపాయల సీటు.
ఇవి ఎంతనా?
ఈ సీట్ పడితే 36 రూపాయల, 3 రూపాయల పీస్. ఈ మొత్తం బాక్స్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఒక సీట్ వచ్చి 36, ఒక పీస్ వచ్చి సింగిల్ 3 రూపాయల పడింది. కంపల్సరీ సీట్ సీట్ కొనాలా, విడిగా 1 2 అలా ఇవ్వరు.
చూసారు కండి, ఒక్క పీస్ వచ్చేసి 3 రూపాయలు పడుతుందంట.
సీట్ 36.
షీట్ మొత్తం 36 రూపాయలు. ఇదిగో బల్క్లో ఇక్కడ అయితే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, క్వాంటిటీ ఉంది, మీకు ఎంత కావాలంటే అంత ఉంది. ఇది వచ్చేసి ఆశా ఫ్యాన్సీ పూరి షాపు.
ఇవి ఎంత పడతాయన్నా?
7 రూపాయల పీస్ పడతాయి. 84 బాక్స్.
బాక్స్లో ఎన్ని ఉంటాయి?
బాక్స్లో 12 వస్తాయి, ఒక డజన్.
బాక్స్కి వచ్చేసి డజన్ వస్తాయండి. 2 ప్యాకెట్లు వచ్చాయి. హాఫ్ తీసుకోవచ్చా? ఫుల్ బాక్స్ అంతా తీసుకోవాలి, బాక్స్ అంతా తీసుకోవాలండి.
ఫుల్ బాక్స్ బాక్స్ కొనాలా.
సింగిల్ పీస్ వచ్చేసి 7 రూపాయలు పడుతుంది.
7 రూపాయలే.
ఇంకా వీటిలో 7 రూపాయల మోడల్స్ చూపించండి ఒకసారి.
ఈ మొత్తం ఈ 7 రూపాయలే. ఇదే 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 మొత్తం 7 రూపాయలే.
ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఈ వీడియోలో చూస్తున్నాం, ఇవన్నీ ఒక్కొక్క పీస్ వచ్చేసి మనకి 7 రూపాయలు పడుతుందంట. 7 రూపాయలు అంటే మనం ఎంత అమ్ముకోవాలి?
7 రూపాయలే. ఈ 15 రూపాయలు 20 రూపాయలు వెళ్తాయి ఈజీగా. మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది 7 రూపాయలు పడితే 20 రూపాయలు వెళ్ళిపోతే మంచి ఐటమ్ ఫుల్ సెట్ ఉన్నాయి,
7 రూపాయలు అయితే మనం ఖచ్చితంగా 15 నుంచి 20 రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అంటండి.
ఫుల్ ఐటమ్ ఉన్నాయి, క్రిస్టల్ ఉన్నాయి,
వీటిలల్లో మార్పు ఏంటంటే మధ్యలో డైల్ అనేది మారుతూ ఉంది. డైల్స్, స్టోన్స్, అదేవిధంగా కలర్స్ అనేది మారుతూ ఉంది.
మొత్తం సూపర్ మోడల్. ఇదే
7 రూపాయల్లోనే చాలా రకాలు ఉన్నాయి. క్వాంటిటీ వచ్చేసి చూసుకోండి ఒకసారి క్వాంటిటీ. ఇది వచ్చేసి గోడం అండి. క్వాంటిటీ అయితే బాగా చాలా ఉంది. ఒక్కసారి అయితే ఆశాపూరి ఫ్యాన్సీ షాప్ ఖచ్చితంగా రావాల్సిందే. ఈ రాఖీస్ ఎంతనా?
5 రూపాయలే.
సింగిల్ పీస్ వచ్చేసి 5 రూపాయలు. బాక్స్ మొత్తం తీసుకోవాలండి.
బాక్స్ కంపల్సరీ కొనాలి.
వీటిలలోనే ఏమి రకాలు ఉన్నాయి?
ఈ మొత్తం 5 రూపాయలే. ఇన్ని చాలా రకాలు మొత్తం ఈ చాలా రకాలు ఉన్నాయి.
5 రూపాయల్లో చూడండి. 5 రూపాయల్లో వచ్చేసి చూడండి.
ఫుల్
ఓకే, మధ్యలో డైల్స్ మారుతుందండి. డైల్ అదేవిధంగా ఇవి ఉన్నాయి కదా, ఇవి గంధం చెక్క టైప్ ఇవి వచ్చేసి 5 రూపీస్, 7 రూపాయలు అంట.
ఇదే ఉన్నాయి, ఇదే ఉన్నాయి. ఈ 5 రూపాయల పీస్ పడతాయి.
సారీ 5 రూపాయలు.
మంచి మంచి రకాలు
ఇవన్నీ 5 రూపాయలే. ఓకే, మనమైతే ఖచ్చితంగా 10 రూపాయలు అనేది అమ్ముకోవచ్చు. రూపాయికి రూపాయి లాభం వచ్చిందండి.
చాలా రకాలు ఉన్నాయి. ఫుల్ మోడల్ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు వచ్చేసి షాపులో ఇప్పుడు ఆన్లైన్లో వీడియో కాల్ చేస్తే పంపించగలరా?
పార్సల్ పంపిస్తా.
పార్సిల్ మినిమం ఎంత తీసుకోవాలి?
మినిమం 5000 ఉండాల.
5000 తీసుకోవాలంటే 3000కి 2000కి చేయరా?
ఇట్లా పార్సల్ కుదరదు.
ఇప్పుడు డెలివరీ ఖర్చు ఎవరు పెట్టుకోవాలి?
డెలివరీ ఖర్చు వాళ్ళ కస్టమర్ పైకి 50 రూపాయలు నా తీసుకుంటారు.
ఓకే, ఎంతనా ఇవి వచ్చేసి ఏంటి ఇవి?
ఈ గుంగరాలు వస్తే ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్ వాడతారే, రబ్బర్ బ్యాండ్ కన్నా గుంగరాలు కన్నా ప్లాస్టిక్ కన్నా దానిలో చాలా మోడల్ వస్తాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఏంటి సైజులా లేకపోతే ఏంది ఇవన్నీ?
సైజ్ ఒక బాక్స్లే మొత్తం 20 సైజ్ వస్తాయి.
సైజులు ఒక ఎన్ని ఏమేమి సైజులు ఉంటాయి?
ఒక బాక్స్లో 20 మొత్తం నెంబర్ సైజ్ ఉంటాయి.
నెంబర్స్ చెప్పండి.
18, 17, 20 అలా నెంబర్ వస్తాయి. ఈ 21 నెంబర్ ఉన్నాయి, ఈ 20 నెంబర్ ఉన్నాయి, ఈ 18 నెంబర్ ఉన్నాయి.
ఓకే ఓకే,
అలా మొత్తం బాక్స్లే మొత్తం ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క సైజు ఉంటాయి.
ఇవి వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అండి. ఫ్రెండ్షిప్ ఉంగరాలు వచ్చేసి సైజు వైజెస్ ఉంటాయి సైజులు. ఇప్పుడు చూడండి, వచ్చేసి మనకి స్టీల్లా ఉంది. స్టీల్ దాని మీద కోటింగ్ ఇచ్చారు. కోటింగ్ ప్లస్ దాని మీద బెస్ట్ ఫ్రెండ్, my friend అన్నీ రాశారు.
అందరు మాత్రం మోడల్ చాలా సూపర్కే.
వచ్చేసి ఎంత పడుతుంది ఒక్క సింగిల్ పీస్ ఎంత పడుతుంది చెప్పండి?
సింగిల్ పీస్ 4 రూపాయలే, 3 రూపాయలే, 5 రూపాయలే, 6 రూపాయలే.
సింగిల్ పీస్ ఇప్పుడు ఇది ఎంత పడుతుంది మీ చేతిలోది?
ఈ మా దగ్గర ఉన్న ఇదే 4.5 పీస్ పడితే డబల్ రింగ్ ఉన్నాయి, లోపలే ఒకటే ఉన్నాయి, బయట ఒకటే ఉన్నాయి.
4.5 పీస్ పడుతుంది.
చాలా సూపర్గా వెళ్తాయి రన్నింగ్ ఐటమ్. ఒక్కొక్క పీస్ ఈజీగా 20 రూపాయలు వెళ్తారు. ఇదే 20, 15
ఓకే, బాక్స్ మొత్తం తీసుకోవాలా అలా సగం 6, 10 అట్లా ఇస్తారా?
కంపల్సరీ బాక్స్ బాక్స్ కొనాలా, ఆ రేట్ దొరుకుతాయి.
బాక్స్ అంతా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు కదా, 20 సైజు, 18 సైజు అన్నీ ఒకటే రేటా లేదా రేటు మారుతూ ఉంటాయా సైజులు బట్టి?
కంపల్సరీ బాక్స్ కొనాలి. అది దానిలో విడివిడిగా రేట్ ఉన్నాయి, ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క రేటే.
ఇప్పుడు ఇది చెప్పండి, ఇది ఎంత?
ఇవి అయితే పీస్ నీకే పడితే 3.5.
3.5. నెక్స్ట్ ఇదెంత సైజ్ ఎంత?
ఈ అయితే 5 రూపాయల పీస్ పడతాయి.
అది మిక్స్ సైజ్ వస్తాయి.
సైజ్ మిక్స్ సైజ్ వస్తాయి ఒక బాక్స్లో మొత్తం.
ఒక ఒక్క బాక్స్లో మిక్స్ అయ్యి వస్తాయి. సరే, ఇదెంత చెప్పండి?
మొత్తం మిక్స్ అయ్యి వస్తాయి. ఈ అయితే ఎంత పడతాయి? తక్కువ పడతాయి, 4 రూపాయలే.
4 రూపాయలు. నెక్స్ట్ ఇదెంత?
ఈ అయితే తక్కువ ఇంకా పడతాయి, 3.5.
3.5. నెక్స్ట్
ఈ అయితే ఇంకా పడతాయి 4 రూపాయలే. ఈ 5 రూపాయలే.
4 రూపాయలు, 5 రూపాయలు.
ఈ 5.5 ఇలా మిక్స్లో ఉన్నాయి. చాలా రకాలు ఉంటాయి.
ఓకే, ఇవేంటి అన్న ఫ్రెండ్షిప్ బ్యాండ్సా?
ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్ చేతికి వాడతారు రబ్బరు.
ఓకే,
రూపాయి పీస్ పడతాయి, 100 రూపాయలు ఇదే కట్ట.
పీస్ వచ్చేసి 100 ఉంటాయి ఇందులో.
100 100 ఉన్నాయి.
పీస్ రూపాయి అంటే మనం ఎంత అమ్ముకోవాలంటారు?
పీస్ 2 రూపాయలే, 3 రూపాయలే.
ఓకే, ఏరియాని బట్టి అమ్ముకోవాలి. నెక్స్ట్ ఇదెంత?
ఇది ఈ పడితే 250 రూపాయల కట్ట మొత్తం.
కట్ట 250. ఎంత? ఎన్ని? ఒక్క సింగిల్ పీస్ 2.5.
సింగిల్ పీస్ 2.5 పడితే 5 రూపాయలు, 10 రూపాయలు అలా అమ్మొచ్చు.
ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఈ అయితే ఇంకా తక్కువ పడతాయి, 150 రూపాయల కట్ట ఇదే.
పీస్ ఎంత అప్పుడు?
రూపాయిన్నర పీస్ పడితే
పీసు రూపాయిన్నర అండి. ఇందులో అయితే 100 పీసులు ఉంటాయి. రూపాయిన్నర అంటే 5 రూపాయలు అంటే ఈజీగా అమ్ముకోవచ్చు మనం ఎక్కడైనా సరే.
5 రూపాయలు. ఈ అయితే 2 రూపాయల పీస్ పడితే 200 కట్ట.
సింగిల్ పీస్ అయితే 2 రూపాయలు పడుతుందంట. 100 ఉంటాయి, 200 కట్ట. నెక్స్ట్ ఇది
ఈ అయితే సేమ్ 2 రూపాయల పీసు 200 కట్ట.
ఒక్క పీస్ వచ్చేసి 2 రూపాయలు పడుతుందండి. 100 పీసులు ఉంటాయి. కట్ట వచ్చేసి 200 పడుతుంది.
ఈ leather belt, friendship and leather దానిలో వెరైటీ.
వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్లోనే లెదర్ బెల్ట్ టైపు. ఎంత సింగిల్ పీసు?
ఈ సింగిల్ పీస్ ఎవరు ఈ మొత్తం డజన్ అమ్ముతా
ఓకే, డజన్ ఓకే. సింగిల్ piece మామూలు కస్టమర్కి ఎంత పడుద్ది?
13 రూపాయల పీస్ పడతాయి.
పీస్ వచ్చేసి 13 రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ అయితే ఎవరు మన కట్ట కట్ట తీసుకోవాల్సిందే కంపల్సరీగా.
ఇది ఏదో 12 రూపాయల మొత్తం డజను,
డజను 12 రూపాయలు అంటండి. ఇందులో ఒక సింగిల్ పీస్ ఎంత పడుతుంది అప్పుడు?
రూపాయి పీస్ పడతాయి.
రూపాయి పీస్ రూపాయి పడుతుంది.
దానిలో ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి, ఇక్కడ చూపించాలి.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. షాప్కి వస్తే ఆ వెరైటీలన్నీ చూడొచ్చు.
చాలా వెరైటీ,
వీడియోలో చూడటం అయితే కుదరదు కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా రకాలు ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఒకసారి సిల్వర్ రాఖీస్ చూద్దామండి. సిల్వర్ రాఖీస్ వచ్చే సిల్వర్ రాఖీస్ స్టార్టింగ్ ఎంత ఉన్నాయి?
15 రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి, 30 వరకు ఉంటాయి.
15 నుంచి 30 రూపాయలు అయితే ఉన్నాయంటండి. ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి అయితే సిల్వర్ రాఖీస్ ఎంత పడతాయి అన్న?
చాలా. ఈ అయితే 18 రూపాయలు పడతాయి.
18 రూపాయలు పెడితే మనం ఎంత అమ్ముకోవాలంటారు?
ఈ అయితే 40 రూపాయలు అమ్ముతాయి. పేరు మొత్తం ఉన్నాయి, బరువు స్వాస్తికు చాలా మంచి మంచి మోడల్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, ఫుల్ వ్యవస్థితి ఉన్నాయి.
ఇప్పుడు డజన్ ఉంటాయి ఆ ప్యాకెట్లో?
ఒక ప్యాకెట్లో రెండు రెండు డజన్ ఉన్నాయి,
రెండు రెండు డజన్లు తీసుకోవాలా? డజన్ కూడా ఇస్తారా?
డజన్ కూడా ఇస్తా.
డజన్ కూడా ఇస్తారంటే కంపల్సరీగా. ఇది అయితే ఎంత?
ఈ అయితే 15 రూపాయలు పడతాయి.
15 రూపాయలు పడుతుంది. నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఇదే 20 రూపాయలే.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ 20 రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ మోడల్ చూపించు.
ఈ 15 రూపాయలే.
ఇదైతే 15 రూపాయలు. నెక్స్ట్ తాబేలు వచ్చిందండి. ఓకే,
దానిలో రకాలు చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి సిల్వర్ రాఖీలో ఏం లేదండి, మధ్యలో డైల్ ఉంది కదా, ఈ డైల్ అనేది మారుతూ ఉంటుంది, మిగతా అంతా సేమ్ టు సేమ్.
14,
నెక్స్ట్
ఈ మొత్తం 15, 12, 14, 25, 30 వరకు ఉన్నాయి.
ఓకే 15.
చాలా రకాలు ఉంటాయి, చాలా వెరైటీ ఉన్నాయి. ఫుల్ ఫుల్ రేట్ చాలా తక్కువ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగా మంచి వెరైటీ ఉన్నాయి.
ఒక్కసారి మీ షాప్ అడ్రస్ ఎక్కడో చెప్పండి విజయవాడలో.
Vijayawada Ashapuri fancy store, Kudarvaram complex market, Kaleshwara market వస్తుంది, అక్కడ పక్కనే ఉన్నాయి పోస్ట్ ఆఫీస్ ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ దగ్గర వచ్చి కాల్ చేస్తే బోర్డు కనపడతాయి, Ashapuri fancy store
Post office back side correct మీ షాపు.
మా మెయిన్ రోడ్లో ఉన్నాయి.
ఓకే, ఈ రాఖీస్ ఎంతన్నా మనకి? ఈ రాఖీస్ ఎంత పడతాయి?
6 రూపీస్ పీస్ పడతాయి.
పీస్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది అంటండి. వాళ్ళు డజన్ ఉంటాయా బాక్స్లో?
బాక్స్లో 2 డజన్ వస్తాయి. ఎన్ని కావాలి ఎంత ఇస్తా
2 డజన్లు అంటే డజన్ తీసుకోవచ్చుగా.
తీసుకోవచ్చు.
ఇక్కడ చూస్తున్నాం కండి, ఇవి వచ్చేసి ఏ ఇప్పుడు చూపించే రాఖీలో ఏ రాఖీ అయినా 6 రూపీస్ పడుతుందంట. డజన్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. సింగిల్ పీసు 2 పీసులు కావాలని ఎవరైతే ఈ షాప్ దగ్గర రావద్దు, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ అండి.
చాలా మోడల్ ఉన్నాయి. వీడికా రిటర్న్
విడిగా అయితే రారు, ఓన్లీ హోల్సేల్గా రిటైల్గా అమ్ముకునే వాళ్ళకైతే ఎవరికైతే వాళ్ళకైతే ఈ షాప్ అనేది ఉపయోగపడుతుంది. సింగిల్ పీస్ వచ్చేసి 6 రూపాయలు పడుతుంది. 6 రూపాయలు అంటే మనం ఖచ్చితంగా 10 నుంచి 15 రూపాయలు అమ్ముకోవచ్చు, బేస్డ్ ఆన్ లొకేషన్ బట్టి, మీ లొకేషన్ బట్టి.
చాలా మంచి మంచి రకాలు, చాలా మంచి మోడల్ ఉన్నాయి. మొత్తం 6 రూపాయలు సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి.
ఇవి కూడా పైన కూడా 6 రూపాయలేనా?
ఈ పేరు కూడా వస్తాయి బరువు 6 రూపీస్ ఓన్లీ,
ఇప్పుడు మధ్యలో బ్రో అని వచ్చిందండి, ఇవి కూడా 6 రూపాయలు అంట.
6 రూపీస్ పడతాయి.
సింగిల్ పీస్ వచ్చేసి 6 రూపీస్.
అవుందా?
ఆ పై వరుస అన్నీ అంతేనా?
మొత్తం ఈ 6 రూపీస్. ఈ కూడా 6,
ఇప్పుడు చూపిస్తున్నాను కదా, స్వస్తిక్ వచ్చింది, ఇవి కూడా 6 రూపాయలే.
ఈ కూడా 6 రూపీస్.
లవ్ గుర్తు, లవ్ సింబల్ వచ్చింది, ఇది 6 రూపీసే.
ఈ చాలా మోడల్ వచ్చారు, చాలా మోడల్. ఈ మొత్తం 6 రూపాయలు.
ఓకే, ఇది 6 రూపీసే.
ఉందా?
నెక్స్ట్ ఇది 6ఏనా? ఇది 6ఏ. నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తానండి, మొత్తం వచ్చేసి 6 రూపాయలు పడతాయంట. మనం వచ్చేసి 15 నుంచి 20 రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు. మీ బిజినెస్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. రాఖీ 5,000తో స్టార్ట్ చేసుకోవచ్చు అండి. 5,000 2,000 నుంచి అయితే రాఖీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ఆశాపూరి షాపుని, ఫ్యాన్సీ స్టోర్ని అయితే ఒక్కసారి రండి.
పిల్లల ఐటమ్,
ఇదిగో చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి గోడౌన్, నేను గోడౌన్లో ఉన్నాను ప్రస్తుతానికి.
పిల్లల ఐటమ్,
సేటు గారు అయితే ఏనేనండి. ఒకసారి విజయవాడ వచ్చి ఈ షాప్ అడ్రస్ వచ్చేసి post office back side, Kaleswara market post office back సైడే ఉంటుంది. ఒకవేళ తెలియపోయినా ఇక్కడ నెంబర్ ఇస్తాను, వీళ్ళకి కాల్ చేసి ఒకసారి రండి.
పిల్లల
పిల్లల రాఖీస్ అండి. పిల్లల రాఖీస్ వచ్చి వాచ్ టైప్ ఉంటాయి. ఇదిగో చోట ఇది వచ్చేసి మనకి ఎంత గడియారం టైప్ ఉన్నాయి.
గడియాల టైప్ ఉన్నాయి, చాలా వెరైటీ ఉన్నాయి.
డోరేమాను.
15 రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి. లైటింగ్ లాంటి ఈ తక్కువ పడతాయి, 15 రూపాయలు ఒక పీస్ పడతాయి.
ఇది ఎంత పడుతుంది మనకి? పీస్ వచ్చేసి 15 రూపాయలు అయితే ఎంత అమ్ముకోవాలి ఇప్పుడు?
15 రూపాయలు పడతాయి. దాంట్లో 50 రూపాయలు వెళ్ళిపోతాయి.
15 అయితే వాళ్ళు ఎంత అమ్ముకోవాలి?
లైటింగ్ ఉంటాయి చాలా, దాంట్లో మోడల్ ఉన్నాయి, చాలా వెరైటీ ఉన్నాయి.
50 రూపాయలు వెళ్తాయా?
15, 25, 30 వరకు ఉంటాయి. ఈ చోటా భీమ్, బడా భీమ్, చాలా వెరైటీ వెరైటీ వస్తాయి. లైటింగ్ ఉంటాయి. ఒక పీస్ వచ్చి 15 రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి.
పీసు 15 రూపాయలు పడుతుంది.
15 స్టార్టింగ్. చాలా వెరైటీ ఉన్నాయి. దాంట్లో 3 రకాలు వస్తాయి, ఇంకా రకాలు ఉన్నాయి మోడల్.
ఓకే, ఇంకా మిగతా చూపించండి నెక్స్ట్.
ఇదే చోటా భీమ్, ఇదే ఏమున్నాయి, ఇంకా వెరైటీ ఉన్నాయి. చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి.
ఈ మధ్యలో ఉంది కదండి, ఇది అనేది మారుతూ ఉంటుంది. స్పైడర్ మ్యాన్ అని, డోరేమాన్ అని ఇలా మధ్యలో డయాగ్రామ్స్ అనేవి మారుతూ ఉంటాయి.
లైట్ చాలా తక్కువ రేటు. స్టోన్ ఐటమ్ మంచిగా ఉన్నాయి. 15 రూపాయలు ఓన్లీ పీస్.
ఓకే, పిల్లలే నెక్స్ట్ పిల్లలే చూపించండి. ఇక్కడ ఫేస్బుక్ అవి ఉంటాయి కదా, అలాంటి రాఖీ చూపించండి.
ఈ ఫేస్బుక్ రాఖీ
ఫేస్బుక్ రాఖీ ఇదంతా సింగిల్ పీసు.
ఈ తక్కువ పడతాయి. సింగిల్ పీస్ అయితే 10 రూపాయలే.
సింగిల్ పీస్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది అంటే. నెక్స్ట్ వాట్సాప్ రాఖీస్ అండి, ఇదంతా సింగిల్ పీసు 10 రూపాయలు.
ఈ వాట్సాప్ ఈ కూడా 10 రూపాయల పీసు.
నెక్స్ట్
ఈ 10 రూపాయల పీసు.
10 రూపాయలు సింగిల్ పీస్ పబ్జీ అండి అవి. ఓకే, నెక్స్ట్ ఇదంతా సింగిల్ పీస్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది.
ఈ కూడా 10 రూపాయల పీసు.
అంటే మనం వచ్చేసి 15 నుంచి 20 రూపాయలు అమ్ముకోవచ్చు. డజన్ తీసుకోవాలా కంపల్సరీగా.
డజన్ కంపల్సరీ కొనాలా. ఈ మొత్తం
ఓకే, నెక్స్ట్ ఇదంతా సింగిల్ పీస్ ఎంత పడుతుంది?
తక్కువ. ఈ అయితే తక్కువ పడతాయి.
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్ అయితే తక్కువ పడతాయి, 8 రూపాయల పీసు.
పీస్ వచ్చేసి 8 రూపాయలు పడుతుంది అంట.
ఇదే కూడా 8 రూపాయలు పడతాయి.
నెక్స్ట్ ఇది కూడా 8 రూపాయలు అండి. నెక్స్ట్ ఇది 8.
ఈ కూడా 8 రూపాయలు పడతాయి.
ఓకే
ఈ మొత్తం 8 రూపాయలే.
ఓకే, ఇవన్నీ వచ్చేసి పిల్లల రాఖీస్ అండి. చూశారు కదా, పిల్లల రాఖీస్ అయితే 8 రూపాయలు ఉన్నాయి, 15 రూపాయలు ఉన్నాయి, వాచ్ టైప్ ఉన్నాయి, లైటింగ్ వాచెస్ ఉన్నాయి.
10, 8 ఇంకా తక్కువ పడతాయి.
ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఒక్కసారి అయితే షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి విజయవాడలోని కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది, ఆశా ఫ్యాన్సీ పూరి షాప్.